Welcome to our channel. నేను మీ nivvaas valmeeke. ఈరోజు టాపిక్ ఏంటంటే, numerology సంబంధించిన ప్రతి వీడియోను చూసి పేరెంట్స్ అందరూ కూడా మాకు చాలా తెలుసు అనుకుంటూ వారి యొక్క పిల్లల పేర్ల పైన ప్రయోగాలు చేయడం మొదలు పెడుతున్నారు. అలాగే నా కస్టమర్స్ కానీ నా స్టూడెంట్స్ కానీ కొన్ని కొన్ని సందేహాలను వెలిబుచ్చుతున్నారు. వాటిల్లో ఒక సందేహం, ఒక కస్టమర్ అడిగినటువంటి ఒక సందేహం మీ ముందు ఉంచుతాను. సార్, మీరు చెప్పే విధానం బాగుంది, అన్ని విధాలుగా అది నాకు అర్థమవుతుంది, కానీ ఈ మధ్య కొన్ని ఛానల్స్లో మీలా కాకుండా డేట్ ఆఫ్ బర్త్ మొత్తములో డేట్కు ఒక వాల్యూస్ ఇస్తున్నారు, మంత్కి ఒక వాల్యూస్ ఇస్తున్నారు, ఇయర్కి వచ్చేసి మీరిచ్చే వాల్యూసే ఇస్తున్నారు. ఇచ్చి ఈ మొత్తాన్ని యాడ్ చేసి మీరు చెప్పినట్టుగా ఆ సంఖ్యతో డివైడ్ చేయడం లేదు, ఆ యొక్క టోటల్ కంటే కొంచెం ఎక్కువగా నేములో ఉంటే చాలు అంటున్నారు. దీని గురించి కొంచెం వివరించగలరా అని ఒక కస్టమర్ అడిగారు. ఓకే, సందేహం బాగుంది, ఎక్కువ మందికి ఇది హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఇది మీ అందరికీ ఉండేటువంటి సందేహమే. దీనిని మీరు తెలుసుకోవడానికి ముందు మీకు ఒక విషయం తెలియాలి. అదేమిటంటే, అసలు numerology ప్రకారం వైబ్రేషన్లో పెట్టినటువంటి నేమ్ అనేది ఒక వ్యక్తి యొక్క పుట్టుకతో వచ్చిన విధి రాతను ఎలా మారుస్తుంది అనే విషయం మీకు తెలియకపోతే ఇలాంటి డౌట్లు లక్ష వస్తాయి మీకు. ఓకే, ఫస్ట్ ఈ డౌట్కి నేను క్లారిఫికేషన్ ఇవ్వడానికంటే ముందుగా అసలు numerology ప్రకారం మనం ఒక వైబ్రేషన్లో నేమ్ ఉంచితే ఆ వైబ్రేషన్లో ఉన్న నేము వారి యొక్క తల రాతని లేదా విధి రాతని ఎలా గ్రాడ్యువల్గా మారుస్తుంది అనేది చూద్దామండి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఒక బేబీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 29/5/2021. ఇప్పుడు వీరి యొక్క ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న బేబీ వాళ్ళ యొక్క పేరెంట్, వాళ్ళ నాన్నగారు ఇప్పుడే ఈ వీడియో చేయడానికంటే ముందు నాకు కాల్ చేశారు. చేసి ఆయన అంటుంది ఏంటంటే, మీ వీడియోస్ మొత్తం చూస్తానండి, నేను మీ ఫాలోవర్ని, నేను మీ వీడియోస్ అన్ని చూసి నా బేబీ యొక్క నేమ్ని 23లో పెట్టుకున్నానండి అన్నాడు. 23లో పెట్టుకున్నాడంట.
ఏమండి, నేను వీడియో చేసేది దేనికి? నా దగ్గర ఇంత సబ్జెక్టు ఉంది అని మీకు చెప్పడానికి, అంతేకాని ఆ వీడియోస్ అన్ని చూసి మీరు చేసుకోవడానికి కాదు. అది మిమ్మల్ని మీరు ప్రాక్టికల్గా మీ పైన మీరు ప్రయోగాలు చేసుకున్నట్టు అవుద్ది. ఇది ఎప్పుడూ చేయకండి. ఇప్పుడు చూడండి, ఈయన ప్రయోగం చేసుకున్నాడు అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేసుకోబోతున్నాడు. ఇలా 23లో పెట్టానండి, మా పాప యొక్క కాంబినేషను 2 3 కాంబినేషను, సో నేను 23లో పెట్టానండి అన్నారు. ఇది తప్పు అని నేను ఆ వ్యక్తికి చెప్పాను. అది ఎలా చెప్పానో, ఎందుకు తప్పు అన్నానో యాజ్ టీజ్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇది వారి బేబీ యొక్క డేట్ ఆఫ్ బర్త్. ఇది చూడగానే మనకి కొన్ని ఫిక్స్డ్ గా ఉన్న విషయాలు అర్థమయ్యాయి. అదేంటి, 29వ డేట్లో పుట్టారు ఈ బేబీ. 29వ డేట్లో పుట్టడం వల్ల 2 + 9 11, 1 + 1 2, రెండో సంఖ్య వ్యక్తి అంటే చంద్రగ్రహ జాతకురాలు. ఇలా రెండో సంఖ్య వ్యక్తుల్లో 99.9% రెండో వివాహం జరుగుతుంది. ఎందుకు రెండో వివాహం జరుగుతుంది అంటే వీరు చాలా నిజాయితీ పరులుగా ఉంటారు. వివాహ వ్యవస్థ అంటేనే డ్రామాటిక్ గా ఉండాలి, కానీ వీరు చాలా నిజాయితీ పరులుగా ఉంటారు. తర్వాత వీరికి ఎక్కువ శాతం మేనరికపు వివాహాలు అవుతుంటాయి. మేనరికం అనగానే ఏం చేస్తారంటే వాళ్ళ మామయ్యనిచ్చి పెళ్లి చేస్తారు. ఆటోమేటిక్గా అతనికి ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ మామయ్య యొక్క మెంటాలిటీ, మైండ్ మెచ్యూరిటీ ఎక్కువగా ఉంటుంది, వీరి యొక్క మైండ్ మెచ్యూరిటీ తక్కువగా ఉంటుంది. మా మామయ్యే కదా అన్నట్టు ఉంటుంది. దీనివల్ల వాళ్ళిద్దరికి పడక డైవర్స్కి దారితీస్తుంది. ఒకవేళ బయట సంబంధం ఇచ్చినప్పటికి కూడా ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల వారు సెట్ అవ్వలేరు. ఈ విధంగా వీరికి రెండో వివాహం జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అదే వీరికి యాజ్ పర్ astrology పునర్పు దోషం కానీ, అంటే శని చంద్రుడు కలిసి ఉండటం కానీ, కుజదోషం కానీ ఉన్నప్పుడు ఇది ఇంకా కూడా బలంగా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళలోనే రెండో సంఖ్యకి చెందినటువంటి హరికృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగార్జున గారిని మనం చూడొచ్చు. ఇక కొంచెం ముందుకెళ్తే వీరి యొక్క ప్యాటర్న్ తీసుకుంటే 2 5 5 3, ఇది వీరి ప్యాటర్న్. మరి వీరి ప్యాటర్న్ లో 2 ఐదులు ఉన్నాయి. ఇలా 2 ఐదులు ఉండబట్టి లేడీస్ కి గర్భసంచి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఇక్కడ ఈ వీరి యొక్క ద్వితీయ వివాహ గండాన్ని, ఇలా గర్భసంచి ప్రాబ్లం రావడాన్ని, ఈ అన్నిటిని కూడా మనం నేమ్లో మంచి వైబ్రేషన్ పెట్టడం ద్వారా గ్రాడ్యువల్ గా న్యూట్రల్ చేయాలి. అలా చేయాలంటే ఒక గొప్ప న్యూమరాలజిస్ట్కి మినిమం 20 నుంచి 25 గంటల మధ్య టైం పడుతుంది. 20 నుంచి 25 గంటల మధ్య టైం పడుతుంది ఒక గొప్ప న్యూమరాలజిస్ట్కి. ఓకే, మరి అలాంటిది మీరు సింపుల్గా నేను 23లో పెట్టుకున్నానంటే ఎలాగండి చెప్పండి?
సరే, పర్టికులర్గా 23లో వాళ్ళు పెట్టుకోవటం ఎందుకు అంటే వాళ్ళంతా వినుంటారు ఎవరు ఏం చెప్పినా 23 2 + 5 అని, 23 మంచి మంచి నెంబర్ అని, రాయల్ నెంబర్ అని ఏదో రకరకాల పేర్లు వినుంటారు. కానీ ఎప్పుడూ కూడా ఒక మంచిది అందరికీ మంచిది కాదు, ఒక చెడ్డది అందరికీ చెడ్డది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ పౌర్ణమి మంచిది, అందరికీ మంచిదా అండి? మరి పౌర్ణమి టైంలో గనక వివాహాలు జరిగిన తర్వాత వ్యాపారాలు చేసిన అందరికీ సక్సెస్ వస్తుందండి? సో పౌర్ణమి మంచిదే కానీ అందరికీ మంచిది కాదు. అలాగే అమావాస్య మంచిది కాదంటారు. మరి అమావాస్య రోజు పనులు పెట్టిన వాళ్ళు చాలా మంది సక్సెస్ అవుతారు, ఉదాహరణకి కేరళ వాళ్ళు. సో మరి ఏది కూడా మంచిది అనేది అందరికీ మంచిది కాదు, ఏది చెడ్డది అందరికీ చెడ్డది కాదు. ఇప్పుడు 23లో పెట్టాలన్న ఇతని ఆలోచన వల్ల వీరి లైఫ్ ఏమైందో మనం చూద్దామండి. ఇక్కడ వీరి ప్యాటర్న్ లో 2 5 5 3, ఇక్కడ గర్భసంచి ప్రాబ్లమ్స్ అనే హెల్త్ ఇష్యూ తప్ప వీరి ప్యాటర్న్ ఓకే, అంతా బాగున్నట్టే. ఓకే, ఇప్పుడు ఇలా 23లో పెట్టడం వల్ల ఏం జరిగిద్ది అనేది చూద్దామండి. 23లో పెట్టడం వల్ల 2 + 3 5, 5 5 5 5 యాడ్ చేయండి, 7 5 + 5 10 అంటే 1 + 0 1 1 8. ఏంటి ఈ యొక్క క్యాలిక్యులేషన్ అంటే, మనం పేరు అంటే ఒక మంత్రం లాంటిది ఎవరికైనా. ఇప్పుడు 23లో పెట్టినటువంటి ఈ పేరుని పదే పదే పిలవడం వల్ల బై బర్త్ వీరికి ఉన్నటువంటి ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అనేది ఈ పేరులో ఉన్న టోటల్ ఏం చేస్తుందంటే ఈ ప్యాటర్న్ గా మార్పు చెందిస్తుంది గ్రాడ్యువల్ గా వయసు పెరిగే కొంది. అప్పుడు పుట్టుకతో ఉన్న ఈ ప్యాటర్న్ ప్రభావం అంతా కూడా పోయి ఈ కొత్త ప్యాటర్న్ ప్రభావం అతనికి ఆపాదించబడింది ఆ బేబీకి. ఇప్పుడు చూడండి ఏముందో 7118, 71 డెడ్ యాంటీ నెంబర్స్ జన్మపాక సంఖ్యలు, మళ్ళీ 71 డెడ్ యాంటీ నెంబర్స్ జన్మపాక సంఖ్యలు, 8 వీక్ నెంబర్. ఎక్కడ చెప్పండి? ఇక అద్భుతంగా ఉంది వీరి యొక్క ప్యాటర్న్, ఒక్క హెల్త్ ప్రాబ్లం తప్ప. అలాంటి అద్భుతంగా ఉన్న ప్యాటర్న్ ని తీసుకొచ్చి ఇలాంటి నరక ప్రాయంలోకి నెట్టినట్టు అవుతుంది అనమాట. మరి ఇలా నెట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక వర్ధమాన న్యూమరాలజిస్టు 20 నుంచి 25 గంటల వరకు శ్రమించాలి. అలాంటిది మీరు ఎలా చేసుకుంటారు? సో ఇదొక ప్రాబ్లం. ఇంకొక ప్రాబ్లం ఏంటి? 23 నేమ్ టోటల్ 23, రూలింగ్ కింద మొదటి నెంబరు, డెస్టినీ కింద రెండో నెంబర్ వేసుకుంటే ఇది ఏ ప్రభావం చూపిస్తుంది అనేది చూడాలి. 2 అనేది వీక్ నెంబరు, అంటే 15 ఇయర్స్ వరకు వాళ్ళకు బాగుండదు అనేది మనకు క్లియర్ అయిపోయింది. మరి మనం నేమ్లో ఏం రావాలి? ఇక్కడ కింద దీన్ని మాడిఫై చేయగలిగేలా రావాలి. అంటే ఏం చేయగలిగి దీన్ని మాడిఫై 4 5 చేయగలుగుతాయి.
సో ఇక్కడ 4 రావాలి లేదా 5 రావాలి. అంటే 40 అబోవ్ అన్న టోటల్ ఉండాలి లేదా 50 అబోవ్ అన్న టోటల్ ఉండాలి. ఇప్పుడు ఏమైంది? వీకు ప్లస్ వీకు ఇంకా వీకు, ఇంకెక్కడా వాళ్ళు కోలుకునేది? అంటే 15 సంవత్సరాలు అంటే ఏంది? విద్యకి సంబంధించిన స్ట్రగుల్స్ ఎదుర్కొంటారు. ఇక్కడ చూడండి 3, 3 అంటే కూల్ నెంబర్. వీరికి ఇక్కడ హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. ఆ హెల్త్ ప్రాబ్లం లేకుండా చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ 0తో దాన్ని న్యూట్రల్ చేయాలి లేదా 5తో దాన్ని మోడిఫై చేయాలి. ఇక్కడ 0 5 రావాలి. మరి అలా రాకుండా 3 వస్తే మళ్ళీ కూల్ నెంబరే వస్తే అంటే పేరెంట్స్ అందరికీ నేను చెప్తుంది ఇదే అండి, మీరు దయచేసి మనం మన జీవితకాలం మొత్తం కష్టపడేది పిల్లల కోసమే. ఎందుకు పిల్లల్ని ఒక ప్రయోగశాలలో వస్తువులుగా చూస్తారు? దయచేసి అలా చూడకండి. మీకు ఇష్టమైన న్యూమరాలజిస్ట్ని సంప్రదించండి. అంతేగాని మీరు చెప్పినన్ని దృష్టిలో పెట్టుకొని, అందరూ చెప్పిన దృష్టిలో పెట్టుకొని ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని ప్లాన్లు ఎందుకండి అట్లా అనవసరంగా వారిపైన రుద్దకండి దయచేసి. అది ఎలాంటిదంటే, నాకు లెక్కలు బాగా ఇష్టం, నేను ఎంపీసీ చేయలేదని చెప్పేసి సైన్స్ బాగా ఇష్టం ఉన్న మన పిల్లలకి ఎంపీసీలో జాయిన్ చేసినట్టుంటుంది. వాళ్ళ కెరీర్ మొత్తం స్మాషే కదా. దయచేసి ఇది నేను చెప్పదలుచుకున్నాను.